ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యే నమః. Welcome to Lavanya's Lifestyle. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, అసలు 2024లో మనకు శ్రీరామనవమి ఎప్పుడు వచ్చింది, నవమి తిథి ప్రారంభం, ముగింపు సమయాలు ఈరోజు మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి ఫ్రెండ్స్. అలాగే మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా మీరు Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ కూడా మీరు బాగా వాచ్ చేయండి. వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. దీనికన్నా ముందు వీడియో శ్రీరామనవమి విశిష్టత మరియు పూజా విధానం చూసాము. ఈరోజు 2024లో అసలు శ్రీరామనవమి ఎప్పుడు, ఏ రోజు, తిథి, వారం కూడా ఈరోజు మనం చాలా క్లియర్గా తెలుసుకుందాం. శ్రీరామనవమి మనకు ఏ రోజు అంటే చైత్రమాసం చైత్ర శుక్ల నవమి రోజు మనకు బుధవారం రోజున 17వ తారీఖు ఏప్రిల్ 2024లో 17 ఏప్రిల్న బుధవారం రోజున మనకి శ్రీరామనవమి. ఇక నవమి తిథి ప్రారంభం సమయం చూసేద్దామండి. మనకి 16వ తేదీన మంగళవారం సాయంత్రం 4:22 నుండి మనకి నవమి తిథి ప్రారంభం. ఇక ముగింపు సమయం ఎప్పుడు అంటే 17వ తేదీన సాయంత్రం 5:25 వరకు మనకు నవమి తిథి అనేది ప్రారంభమవుతుంది. ఇక శ్రీరామనవమి ఏ రోజు చాలా చక్కగా అర్థమైంది కదండి. 2024లో 17వ తారీఖున ఏప్రిల్ 17 మనకి బుధవారం రోజున శ్రీరామనవమి. చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో మీకు చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle.